టమోటా రైతులకు వ్యాపారస్తులకు నమస్కారము. ఈరోజు తారీఖు తీసుకుంటే ఎనిమిదో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ తీసుకుంటే మనకు యాభై రూపాయల కానించి నూట యాభై అరవై వరకు అయితే తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే రెండు వందల ఇరవై నుంచి స్టార్ట్ అయ్యి మూడు వందల వరకు అయితే తీసుకున్నారు సెకండ్ క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే మూడు వందల ఇరవై ముప్పై నుంచి స్టార్ట్ అయ్యి మూడు వందల అరవై డెబ్బై ఎనభై వరకు అయితే తీసుకున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పుడు జరిగిన వేలంపాట్లో టాప్ రేట్ తీసుకుంటే పదహైదు కేజీల బాక్సు నాలుగు వందల వందల నలభై రూపాయలు అయితే మండీలు అయితే పడింది. నాలుగు వందల ఇరవై ముప్పై కూడా అయితే టాప్ రేట్లు అయితే పడుతున్నాయి. ఇది కలకడ టమాటా మార్కెట్ సంబంధించిన సమాచారము. మీ ప్రాంతంలో టమాటా ధరలు ఏ ఏ విధంగా పడుతున్నాయి, కాయలు ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని కామెంట్ రూపంలో ఎప్పటికప్పుడు తెలియజేస్తారని ఆశిస్తూ జై హింద్.
ఏ వాళ్ళతో నీకు పని? ఉం? వాళ్ళందరితో నీకేం పని అంటండ?
వాళ్ళంటే.